వచ్చిన తర్వాత అమ్మ ఇన్నాళ్ళంటే ఏదో భరించాము, ఇప్పుడు పబ్లిక్గా మొత్తానికి తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత కూడా నేను ఇంట్లో ఉన్నా అంటే రేపు ఎవడో వచ్చి రాస్తాడు, ఆ మెత్త ఎంతకిస్తావు, ఆ హెరాయిన్ ఎంతకిస్తావు, లేకపోతే కోకైన్ ఎంతకిస్తావు, దా మీ ఇంట్లో డ్రగ్స్ దొరుకుతాయంట కదా అని చెప్పి అడిగాడు అనుకో. పోనీ ఇది ఒక మీమ్ చేసైనా సరే దీంట్లో వేసారనుకో, ఒక హీరోకి ఎంత చిన్న చూపు, వాళ్ళ తల్లిదండ్రులైనా ఇతనైనా సరే, ఎవరైనా మన ఇంట్లో క్రిమినల్ ఉంది అనుకుంటే ఎందుకు ఉండాలనుకుంటారు ఇంట్లో, ఎస్పెషల్లీ ఒక రెప్యూటెడ్ గై. వద్దమ్మా, ఈవిడ వచ్చే టైంకి వీళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ రాస్తారు. వీళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయేటప్పుడు వీళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటంటే, అంటే ఈవిడ వెళ్ళిపోతుంది, వీడికి ఒక మాట చెప్తే అనుకున్నారు, ఈవిడ ఇలా ఇల్లు కబ్జా చేసే రేంజ్కి అప్పుడు ఆలోచిస్తుందని వీళ్ళకి తెలియదు. ఏం చేశారు, వాళ్ళ అమ్మ నీ సామాన్లు ఏమైనా ఉంటే తీసుకుని వెళ్ళిపో, ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, బయట అందరూ మీ నీతో ఉంటే కూడా వాడికి హీరోకి ప్రాబ్లం అవుతుంది, హీరో కెరీర్కి ప్రాబ్లం అవుతుంది, నువ్వు అర్థం చేసుకో, వెళ్ళిపో అక్కడి నుంచి అని చెప్పారు. ఆవిడ ఏం చేసింది, ఆవిడ వెళ్ళకపోగా నన్నే వెళ్ళిపోమంటారా, నేనేంటో మీకు చూపిస్తానని చెప్పి ఒక డ్రగ్ కేసులో 45 రోజులు చెంచల్ కూడా జైల్లో ఉండొచ్చిన క్రిమినల్ కూడా ఎటువంటి క్రిమినల్ రికార్డు లేని ఒక మగాడి మీద హీరో అయినా సరే కేసు పెట్టగలరు. 493 ప్రూవ్ అయితే 10 ఏళ్ళు జైలు శిక్ష. ఏంటి ఆ కేసు సారాంశం? నువ్వు నన్ను వాడుకొని మోసం చేసావు, పెళ్లి చేసుకుంటానని చెప్పి నాతో సంసారం చేసి ఇవాళ నన్ను వదిలించుకునే ప్రయత్నం చేస్తున్నావు, అది కేసు. అది పెట్టింది. సో అది పెట్టి అక్కడ రైట్ రాయల్గా ఆ ఇంట్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు కేసు ఉంది, భయపడిపోయారు, ఏం చేయాలి, అమ్మో కేసు అని చెప్పి రాస్తాడు. ఇమ్మీడియట్గా అన్ని చోట్ల ఇది అయిపోయింది, అబ్స్కాండ్ అయిపోయాడు. బెయిల్ వచ్చేదాకా బయటికి రాకూడదు అనుకున్నాడు. సరే ఏదో చేసుకొని బెయిల్ తెచ్చుకున్నాడు. అప్పుడు బయటపడిన డాక్యుమెంట్ మనకేంటి, ఈవిడ ఇట్లాగే ఇంకొకటి మీద కూడా కేసు పెట్టింది అని. నిజానికి ఆ డాక్యుమెంట్ కనుక మనకి దొరకుండకపోతే ఆ రోజున ఎఫ్ఐఆర్ ఎవరు మస్తాన్ సాయి మీద కూడా ఇలాగే గుంటూరులో కేసు పెట్టింది అనే విషయం కనుక దొరకకపోతే రాజ్ తరుణ్ నిజంగానే అందరూ నమ్మేసేవాళ్ళు. ఎందుకంటే ఫోటోలు చూపిస్తుంది రాజ్ తరుణ్తో ఉన్నట్టు. అవును, రిలేషన్లో ఉన్నమాట వాస్తవమే, బ్రేకప్ అయిపోయారు 2015లోనే, చింటుతో మూవ్ ఆన్ అయిపోయావు, చింటుతో వదిలేసావు, మళ్ళీ మస్తాన్ సాయితో మూవ్ అయిపోయావు. బట్ ఆ ఫోటోలు పెట్టుకొని ఎప్పటికైనా సరే నువ్వు రాజ్ తరుణ్ నా మొగుడని కేసులు పెట్టచ్చు. ప్రైమా ఫేసీ ఉంది కదా, మిగతా నువ్వు చూపించవు, హైడ్ చేసేస్తావు. మస్తాన్ సాయితో ఉన్నది చెప్పవు, చింటుతో ఉన్నది చెప్పవు, లేకపోతే ఆ స్విమ్మింగ్ పూల్ సంగతి చెప్పవు, లేకపోతే ఆ పోలీస్ ఆఫీసర్తో ఉన్న సంగతి చెప్పవు, ఏమీ చెప్పవు, ఓన్లీ రాజ్ తరుణ్ నా మొగుడు అని చెప్పి పెట్టచ్చు.
ఆ పెట్టిన తర్వాత ఈ బర్డెన్ అంతా మనది. సార్ కాదు సార్, మేము ఎప్పుడో విడిపోయాం సార్, ఆవిడ మూవ్ ఆన్ అయింది సార్ అని చెప్పి చెప్పుకోవాల్సిన దరిద్రం అంతా మన నెత్తిన పడుతుంది. సో అలా ఎప్పుడైతే వీళ్ళు భయపడిపోయారో వీళ్ళు మళ్ళీ ఆ ఇంటి ఛాయలకి వెళ్ళడానికి కూడా ఇదైపోయారు. వీళ్ళు చేసింది ఏంటంటే ఈవిడ ఖాళీ చేస్తుంది అనుకుని వీళ్ళ సామాన్లు, వీళ్ళకి సంబంధించి ఇన్సూరెన్స్ పేపర్లు, ఇంటి హౌస్ డాక్యుమెంట్స్ కూడా ఆ ఇంట్లోనే వదిలేసి వెళ్ళారు.
ఇప్పుడు ఆ ఇల్లు అసలు ఎవరి పేరు మీద ఉంది?
క్లియర్ టైటిల్ రాజ్ తరుణ్ పేరు మీద ఉంది, రాజ్ తరుణ్ పేరు మీదే ఉంది.
ఉందా రాజ్ తరుణ్ పేరు మీద? ఓకే.
సో అలా ఆ డాక్యుమెంట్స్ కూడా ఆవిడ పెట్టేసుకొని ఇంకా నన్ను ఎవరేం చేస్తారు, ఇల్లు నాది, ఎవ్వడేం చేయలేడు అని చెప్పి సో అలా చేసింది. అండ్ రాజ్ తరుణ్కి ధైర్యం రావడానికైనా లేకపోతే వాళ్ళ నాన్న వాళ్ళు ఇవ్వాలి రావడానికైనా కారణం ఏంటంటే సాక్ష్యాలను పట్టుకొచ్చాం మనం.
ఓకే. ఇప్పుడు సాక్ష్యాల కోసం ఇన్ని రోజులు ఆగారు.
ఇప్పుడు వాళ్ళకి ఏమవుతుంది, మనమే దోషులు అన్నట్టుగా ప్రపంచం అంతా చూస్తున్నప్పుడు మన మళ్ళీ అక్కడికి వెళ్తే మనల్ని ఇది చేస్తారు అనే.
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఏంటి అసలు? అంటే మీరు అంత కాన్ఫిడెంట్గా ఎందుకు మాట్లాడుతున్నారు?
ఫస్ట్ ఎప్పుడైతే ఈ కేసు జరిగిన I think 5వ రోజు 6వ రోజు మనం గుంటూరు పట్టాభిపురం నుంచి ఒక ఎఫ్ఐఆర్ పట్టుకొచ్చాం. ఆ ఎఫ్ఐఆర్ సారాంశం ఏంటి, మస్తాన్ సాయి ఇప్పుడు రాజ్ తరుణ్ మీద ఎలాగైతే కేసు పెట్టిందో 2024లో, 2023లో మస్తాన్ సాయి నేను ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, నేను అడిగితే అతను నన్ను వదిలించుకునే ప్రయత్నంలో తుదముట్టించాలనుకున్నాడు, చంపేద్దాం అనుకున్నాడు.
అని ఎఫ్ఐఆర్లో రాసింది.
ఎఫ్ఐఆర్లో రాసింది అటెంప్ట్ మర్డరు, రేపు రెండు పెట్టారు అతని మీద.
ఓకే.
సో ఇది ఎలా పాసిబుల్? 11 ఏళ్ళ నుంచి రాజ్ తరుణ్తో రిలేషను, 11 ఏళ్ల లివిన్ రిలేషను లేకపోతే పెళ్ళి గిళ్ళి అని చెప్పిన అమ్మాయి ఇంకొకటి నామ కూడా ఎట్లా పెడుతుంది? సో ఇది మనం తీసుకొచ్చి మనం ప్రశ్నించాం మీడియాలో, సార్ అదే నిజమైతే ఇది ఏంటి ఎఫ్ఐఆర్, మస్తాన్ సాయి నా మొగుడు అని చెప్పి చెప్తుంది కదా, పెళ్లి చేసుకుందాం అనుకున్నా చెప్తుంది కదా, ఒక వ్యక్తితో పెళ్ళైన వ్యక్తి కావచ్చు లేకపోతే లివింగ్లో ఉన్న వ్యక్తి కావచ్చు, ఇంకో అతన్ని పెళ్లి చేసుకుందాం ఎందుకు అడుగుతుంది?
ఓకే.
So this is absolutely false case అని చెప్పగానే ఈవిడే ఆ దిలీప్ సుంకర ఇద్దరు కలిసి టీవీ ముందుకు వచ్చి no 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 no, ఎఫ్ఐఆర్ని పట్టుకొని ఎట్లా జడ్జ్ చేస్తారండి, ఎఫ్ఐఆర్ నథింగ్, వాళ్ళే ఏదో కావాలని పెట్టిన కేసు అది, ఈవిడ చెప్పిందా ఈవిడ రాసిందా అని అడిగారు.
okay.
సరే మనం మళ్ళీ ప్రోబ్ మొదలెట్టాం. మొదలెట్టి ఆవిడ రాసిన కంప్లైంట్ పట్టుకొచ్చాం, రిటర్న్ కంప్లైంట్. అప్పుడు ఎఫ్ఐఆర్ అంటే ఏంటి, జస్ట్ పోలీసులు టైప్ చేసిన మ్యాటర్.
అవును, టైప్ చేసింది,
రిటర్న్ కంప్లైంట్లో చాలా క్లియర్ కట్గా ఇవన్నీ మ్యాటర్లు రాసింది, ఇంకా చాలా మ్యాటర్ రాసింది, ఈవిడ చేత్తో రాసిందో బట్ రాసింది, నాకు తెలియదు కదా ఆవిడ రైటింగ్.
ఈవిడ చేతులతోనే రాసింది. మొత్తానికి ఈవిడ ఇచ్చిన కంప్లైంట్ అది.
కింద ఆవిడ సంతకం ఉంది. ఆవిడ సంతకం అని కూడా నేను ఎలా మ్యాచ్ చేసుకున్నానంటే రాజ్ తరుణ్ మీద ఇచ్చిన కంప్లైంట్లో ఉన్న సంతకం ఈ సంతకం మ్యాచ్ అయింది, అది కూడా చూపించాను నేను.
ఓకే.
సో ఇది ఈవిడ ఇచ్చిన కంప్లైంట్ కాదని చెప్పండి అంటే అంతా చదివిన తర్వాత అమ్మో ఇక్కడ మనకి డ్యామేజ్ అయిపోతుంది అని చెప్పి వాళ్ళు వచ్చి ఏం చెప్పారు, ఇప్పుడు మళ్ళీ ఇదే మీడియా ముందుకు వచ్చి ఈ కంప్లైంట్ అసలు ఆవిడ రాతే కాదు, ఈవిడ రైటింగే కాదని, మరి సంతకం నీదే కదా అని మనం ప్రూవ్ చేసాం, సంతకాలు పెట్టి మరీ ప్రూవ్ చేసాం. చూపించినప్పుడు ఆ సంతకం ఆవిడదే, కానీ అప్పుడు ఏం జరిగిందంటే అని అప్పుడు కథ మొదలెట్టారు. ఆ గుంటూరులో అండి ఆ రోజు చిన్న గొడవ జరిగిందండి, ఆ గొడవలో ఆవిడ డివైసెస్ ఏవో తీసుకున్నారండి, అవి ఇప్పించమని చెప్పి వెళ్ళిందండి. అక్కడికి వెళ్ళినప్పుడు పోలీసులు ఆవిడకి తెలియకుండానే ఇలా ఎఫ్ఐఆర్ కట్టేశారండి, ఎవరో రాసిన కంప్లైంట్కి ఈవిడ సంతకం పెట్టిందండి. అమ్మ నువ్వు ఎంబీఏ చేసావు సింగపూర్లో, అది కూడా 32 ఏళ్ల మనిషివి నువ్వు, నీకు ఏది పడితే దాని మీద సంతకం పెట్టకూడదని తెలీదా? సంతకం పెట్టిన తర్వాత నువ్వు ఒప్పుకున్నట్టు కదా అది. అంటే ఆ టైంలో ఆ హడావిడిలో నేను అసలు రేప్ విక్టిము అప్పుడు అదేంది ఏదో కథలు చెప్పుకుంటూ చెప్తూ ఏదో నాకు తెలియక పెట్టేశాను అన్నప్పుడు ఇది చూడాలి మీరు. యాక్చువల్గా ఆ యాంకర్ అడుగుతాడు, అదే న్యూస్ ఛానల్లో ఆమెను అడుగుతున్నారు అనమాట. ఏం అడుగుతారంటే, మీరు అయితే మీరు పెట్టలేదు కదా ఈ కంప్లైంట్కి మీకు సంబంధం లేదంటే, నాకు లైట్గా లైట్గా తెలుసండి, రాజ్ తరుణ్ వాళ్ళతో వీళ్ళతో ఈ లాయర్తో ఇట్లా ఇప్పించాడండి అదే అని చెప్తే, మరి మీకు తెలియకుండా మీరు చెప్పిన ఒక ఫాల్స్ కంప్లైంట్ వల్ల, అంటే ఆ వ్యక్తికి సంబంధం లేదండి, అతని మీద ఒక రేప్ కేసు, ఒక అటెంప్ట్ టు మర్డర్ కేసు, ఇంత సీరియస్ ఛార్జెస్ ఫ్రేమ్ చేసి ఒక ఐఐటి ఖరగ్పూర్ గ్రాడ్యుయేట్ నిజంగా ఉపయోగించుకుంటే దేశానికి ఒక మంచి టాలెంట్, అతను కనీసం యూఎస్కి పోకుండా లుకౌట్ నోటీస్ ఇష్యూ చేసి ఒక సంవత్సరం పాటు అతన్ని ఇబ్బంది పెడుతున్నారు.
అవును.
ఇది ఎలా కరెక్టు? మీరు అప్పుడైనా చెప్పాలి కదా పోలీస్ స్టేషన్లో ఇది తప్పు కేసు, ఇది తీసేయండి అని చెప్పాలి కదా. సంవత్సరమైనా నువ్వు ఎందుకు తీయలేదు? మీకు అర్థమవుతుందా ఎందుకు తీయలేదు? తీసేస్తా డబ్బులు, తీసేస్తా డబ్బులు, తీసేస్తా డబ్బులు, తీసేస్తే డబ్బులు రావు, ఇదిగో చేస్తున్నా అదిగో చేస్తున్నా. సో ఇక్కడ చాలా క్లియర్ కట్గా ఇంటెన్షన్ అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పేది ఒకటి, నాకు తెలియదు అంటే తెలియకుండా ఒక మగాడి జీవితం నాశనం అయిపోతుంటే అంత రేపులు మర్డర్లు పెట్టేసి ఎట్లా కాదంటావు అని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పుకొచ్చారు, లేదండి అది మేము తీసే ప్రాసెస్లో ఉన్నామండి, అదండి ఇదండి అని చెప్పి చెప్పుకుంటూ వచ్చి అసలు అదంతా కరెక్ట్ కాదండి, నాకు తెలియకుండా, బట్ నేను చెప్పానండి, తర్వాత మీరు అడిగినట్టుగానే నేను చెప్పాను, జడ్జికే చెప్పానండి. మీకు తెలుసా 164 అంటారు, 164 అని యాంకర్ని అడుగుతుంది. 164 అంటే జడ్జి ముందు ప్రమాణం చేసి నిజం చెప్పేది, దీంట్లో అబద్ధం ఏముంటుంది కదా. అప్పుడు చెప్పానండి. అంటే ఏం చెప్పామంటే చెప్పాల్సిందంతా చెప్పానండి, ఈ ఆన్ రికార్డ్ సాక్ష్యం ఆవిడ.
90 రోజులు ఛార్జ్ షీట్ కావాలి.
64 ఉంటుందండి సార్. 164 అంటే తెలుసా మీకు? తెలుసా తెలీదా?
మేజిస్ట్రేట్ ముందు దానికి కనీసం ఎమ్మెల్సీ చూపించడానికి కూడా అందుబాటులో లేదు.
లేదు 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 లేదు, 164 ఉంటుందండి సార్. 164 అంటే తెలుసా మీకు? తెలుసా తెలీదా?
మేజిస్ట్రేట్ ముందు
కదా, మరి అది నేను ఇచ్చాను. అందుబాటులో లేని అమ్మాయి నేను హైదరాబాద్ నుంచి గుంటూరు వెళ్ళ ఇచ్చానండి.
మేజిస్ట్రేట్ ముందు ఇచ్చారా స్టేట్మెంట్? ఏమని ఇచ్చారు?
ఏమి ఇవ్వాలో అదే ఇచ్చాను. కోర్టులోనే ఉంది అది. మేము లీగల్గానే ఫైట్ చేస్తాము. దాని పరంగా ఏముందో మా అడ్వకేట్ చెప్.
సో 164 నేను ఇచ్చాను. సో అదే ఇది పట్టుకొచ్చాను.
డాక్యుమెంట్స్ అవే.
ఫస్ట్ టైము సీజన్ 1లో ఎఫ్ఐఆర్ పట్టుకొచ్చాం, కాదన్నారు, అదంతా నాది కాదన్నారు. తర్వాత కంప్లైంట్ పట్టుకొచ్చాం, సంతకం నాదే కనుక పెళ్ళికొడుకు వీడే, షర్ట్ నాది కాదండి, సరిపోనీ అయిపోయింది. తర్వాత చాలా కాల్స్ వినిపించాం, నా గుండె చప్పుడు, వీళ్ళ ప్రేమ, ఇవన్నీ కూడా వినిపించాం. ఇంత చేసినా కూడా ఇవంతా కూడా నేను తప్పించుకోవడానికి ఏదో కథలు చెప్పుకుంటూ వచ్చాను. ఇవాళ మన చేతిలో ఉన్నది తిరుగులేని సాక్ష్యం. ఇది జడ్జి ముందు నువ్వు ప్రమాణం చేసి చెప్తుండగా వీడియో రికార్డు ఉంటుంది, ఒకళ్ళు రైటింగ్ చేస్తుంటారు, ఇవంతా కూడా జడ్జి అడుగుతాడు. ఏమడుగుతాడు మీరు చూడండి. నీ పేరే, ఇది ఎక్కడ? గుంటూరు సివిల్ జడ్జి అడిషనల్ కోర్టులో జూనియర్ సివిల్ జడ్జి. నీ పేరేంటి? లావణ్య వన్నేపల్లి. మీ వయసు ఎంత? 32. ఏం చేస్తుంటారు? Music production. మీకు పెళ్ళయిందా? లేదు. చాలా పెద్ద అక్షరాలతో. అమ్మ లావణ్య గారు, మీరు ఇచ్చిన 164 స్టేట్మెంట్ ఇప్పుడు ఇది కూడా కాదని చెప్పమానండి. జడ్జిని కూడా మోసం చేశారా పోలీసులు? వీడు పెట్టిన కంప్లైంట్ డేట్ ఏంటి తెలుసా? మస్తాన్ సాయి మీద ఏప్రిల్ 1
ఇయర్
2023. మీరు అలా విషయం గమనించకపోతే ఎట్లా? కొంచెం కళాపాసన ఉండాలి. ఏప్రిల్ 1 అంటే ఎవరిని ఫుల్ చేసింది ఆవిడ? సరదాగా ఏప్రిల్ ఫుల్ ఆడుకుందా? అది తప్పని చెప్పింది. తర్వాత మళ్ళీ ఇది జూలై, అంటే 3 నెలల గ్యాప్ ఉంది. 3 నెలల్లో ఒకడి మీద రేప్ కేసు పెట్టి, అటెంప్ట్ టు మర్డర్ పెట్టి, అమ్మ వచ్చి ఎమ్మెల్సీ చేయించుకో, కేసు ఎమ్మెల్సీ అంటే మెడికల్ సర్టిఫికేట్, నీకు ఇలా జరిగింది అని చెప్పి చెక్ చేసి ఇస్తారు.
అవును.
వెళ్ళాలి, ఎందుకంటే ఫేక్ అని తేలిపోతుందేమో అని. కొట్టిన మాట వాస్తవం, అక్కడ కొట్టింది కనబడుతుంది, కొట్టిన దానికి పెద్ద సెక్షన్ పడదుగా, రేపంటేనే కదా పెద్ద సెక్షన్. సో ఎమ్మెల్సీకి రాకుండా తాత్సారం చేస్తూ, ఎందుకమ్మా రాలేదు, ఎందుకు రావట్లేదు అంటే, నేను ప్రెగ్నెంట్ సార్, పెళ్ళి కాలేదు, రేపు ఈరోజు జరిగింది అంటున్నావు, ప్రెగ్నెంట్ ఎలా అంటే, ఇతనితో సంబంధం ముందు నుంచే ఉంది, మస్తాన్ సాయితో అంతకు ముందు నుంచే సంబంధం ఉంది అనే విషయం ఆవిడ ఒప్పుకుంది. అంటే 10 సార్లు సంసారం చేసి ఈరోజు చేసింది రేపు అంటున్నాను నేను. ఆ రోజు నాకు ఇష్టం లేదని చెప్పినా బలవంతంగా చేశాడు సార్, అందుకని రేపు రేపు రేపు. మీకు అర్థమైంది ఇప్పుడు? సో అటువంటి దీంట్లో పెట్టిన ఇదేంటంటే,